Hello friends, welcome back to our channel Maguva Maguva. ఈరోజు రైస్లోకి, పులావ్లోకి, రోటీలోకి మంచి కాంబినేషన్ అయిన ఆలు మటర్ కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మరి దీనికోసం ముందుగా మిక్సీ జార్లో 4 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచు అల్లం ముక్క, అలాగే ఒక పచ్చిమిర్చి, ఒక చిన్న టమాటా తరుగు, 2 ఆనియన్స్ తరుగు వేసుకొని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో 1 టీ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులో గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేలాగా మనకి ఆయిల్ ఫ్లోట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కసూరి మెతిని క్రష్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఇందులో క్యూబ్స్ లాగా కట్ చేసుకున్న 2 పొటాటో పీసెస్ని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ కప్ బఠానీని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని నేనేం బాయిల్ చేయలేదండి, డైరెక్ట్గా వేసేస్తున్నాను. సో దీన్ని ఒకసారి మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకోవాలి. 2 మినిట్స్ వరకు దీన్ని ఫ్రై చేసుకొని మరొకసారి మిక్స్ చేసుకొని ఇందులో 1 కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని కుక్కర్ లిడ్ని క్లోజ్ చేసేసుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ లిడ్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఉడికిన బంగాళదుంపని తీసుకొని మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. దీనివల్ల గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది చిక్కబడుతుంది. ఇలా మ్యాష్ చేసుకున్న దాన్ని కర్రీలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్స్ చేసుకొని 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకొని కొద్దిగా ఉడికించుకుంటే అంతే, ఎంతో టేస్టీ అయిన ఆలు మటర్ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ అండ్ టేస్టీ రెసిపీ. మనకి పూరీలోకి, చపాతీలోకి, అలాగే రైస్, రోటీ, ఇంకా బిర్యానీలోకి కూడా చాలా బాగా సెట్ అవుతుంది. సో తప్పకుండా మీరైతే ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Maguva Maguva channel subscribe కూడా చేసుకోండి. Thank you for watching.